ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కట్టంగూరులో నేడు బోధనోపకరణాల మేళా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖాధికారి బొల్లారం భిక్షపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యా బోధనలో కూడా మార్పులు రావాలని, బోధన ఉపకరణాల ద్వారా విద్యా బోధన జరిగినప్పుడు విద్యార్థులకు విషయావగాహన పెరుగుతుందని, విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థి గొప్ప శాస్త్రవేత్తగా, ఇంజనీర్గా ఎదిగే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. నేడు ప్రదర్శించిన టీఎల్ఎంలో వివిధ తరగతుల విద్యార్థులు తాము రూపొందించిన బోధన అభ్యసన సామాగ్రిని ప్రదర్శించారు. ఈ మేళాలో మోడల్ చార్ట్స్, శాస్త్రీయ పరికరాలు, గణిత ఉపకరణాలు, భూగోళ శాస్త్ర పరికరాలు, భాషా అభ్యసన సాధనాలు తదితరాలు ప్రదర్శించబడ్డాయి. విద్యార్థుల సృజనాత్మకతను ప్రశంసిస్తూ ఎంపీడీఓ జ్ఞానప్రకాశ్రావు, మండల విద్యాధికారి అంబటి అంజయ్య ఉత్తమ ప్రదర్శనకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులకు ఎంఈఓ అంబటి అంజయ్య గారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 33 పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు కట్టంగూరు జెడ్పిఎస్ఎస్ స్కూల్లో విద్యార్థులకు సులభతరంగా విద్య ఎలా అందించాలి దాని మీద వివిధ పాఠశాలల నుంచి అందరూ ఉపాధ్యాయులు చార్ట్స్ కానీ గేమ్స్ కానీ సులభతరంగా ఎలా నేర్చుకోవాలనే దాని మీద చాలా పద్ధతులు అవలంబించారు. ఈ మేళా ద్వారా విద్యార్థులు కూడా సులభంగా అర్థమయ్యే రీతిలో చదువును అభ్యసించి మంచి ఉన్నత విద్యను అభ్యసించడానికి దోహదపడుతుందని కోరున్నాను.
ఈరోజు ప్రభుత్వము నిర్దేశించిన ప్రకారము మండల స్థాయిలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయమని ఆదేశించినందున మా ఉపాధ్యాయులకు తెలిపిన వెంటనే అతి తక్కువ టైంలో 2 రోజుల్లోనే చక్కటి మెటీరియల్ సిద్ధం చేశారు. అంటే వాళ్ళు దీనికోసం కాకుండా రెగ్యులర్ కూడా తరగతి గదిలో పిల్లవాళ్లకు చక్కగా అర్థమయ్యేటట్లు బోధించడానికి వారు నిరంతరము టీఎల్ఎం తయారు చేసుకుంటారు. కాబట్టి ఆ టీఎల్ఎంని మేము సమయం ఎక్కువ ఇవ్వకపోయినప్పటికీ రెండే రోజులలో వాళ్ళు తీసుకొచ్చారు. సో అంటే దీన్ని బట్టి రెగ్యులర్ కూడా ఆయా క్లాసులలో వాళ్ళు టీఎల్ఎం యూజ్ చేసి పిల్లల్ని చాలా అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటట్లు వాళ్ళు కృషి చేస్తున్నారు. ఈ టీఎల్ఎం మేళకు వచ్చినటువంటి ప్రతి ఉపాధ్యాయులకి, ప్రతి అందరికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము చదివే బీద పిల్లలు చదివే పాఠశాలలో వారికి చక్కని విద్యను అందించినట్లయితే వాళ్ళు కూడా ఎదిగి సమాజంలో వాళ్ళు కూడా గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. కాబట్టి అందరము గత సంవత్సరాలతో పోల్చినట్టయితే ఎన్రోల్మెంట్ కూడా మా మండలంలో 200 మంది ఎక్కువ పెరిగారు. సో ఇది మా ఉపాధ్యాయుల యొక్క కృషికి నిదర్శనము. కాబట్టి మా టీచర్స్ అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. ఇంకా బాగా పనిచేయాలని చెప్పి సందర్భంగా మా ఉపాధ్యాయులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఈరోజు నల్లగొండ జిల్లా కట్టంగూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి TLM Mela అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా పిల్లలకు సృజనాత్మకతకు సంబంధించి వాళ్ళ యొక్క తెలివికి సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఇక్కడ చేశారు. వాటిని అడిగి తెలుసుకుందాం. చిన్న, ఏం పేరు నీ పేరు?
My name is Vinesh.
What?
Vinesh.
Vinesh. Which class?
Fourth.
Okay, which school?
MPPS KPKRM. Pamula.
IT Pamula. Okay, tell me.
గడప, గాలం, గిలక, గీత, గుడి, గూడు, గృహం, గెలుపు, గేద.
కూజ, కృషి, కెరటం, కేక, కైక, కొడు.
నమస్తే అండి. My name is B Nagamani. I am working at MPPS KPKRM IT Pamula village. ఇవి TLM, ఇవి గుణింత పదాల గురించి, గుణింత పదాలు నేర్చుకోవడం అనేది. ఫస్ట్ అల్ప ప్రాణాక్షరాలు తీసుకొని వాటితోటి గుణింత పదాలు తయారు చేయడం జరిగింది.
కా,
కా, కా మీద కమల, కా, కా, కి, కి, అన్ని గుణింతాలు మొత్తం కమ్ వరకు వస్తాయి సార్.
ఏ క్లాస్ ఉంది ఇవి?
ఇవి fourth class.
Fourth class.
Fourth class నుంచి.
దీంట్లో ఈ యొక్క విశిష్టత ఏంది, అసలు దీని యొక్క ప్రాధాన్యత ఏంది అనేటువంటిది తెలుసుకుందాం సార్ని అడిగి. సార్ చెప్పండి, ఏంది ఇక్కడ దీన్ని?
సార్, దీన్ని జియో బోర్డ్ అంటాం. ఈ యొక్క బోర్డు తోటి మనము తెలుగు సబ్జెక్టు, మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ లో అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, ఇంగ్లీష్ లో మ్యాచింగ్స్, ఇవన్నీ కూడా మనం బోధించవచ్చు ఒకే బోర్డు తోటి. కాబట్టి దీన్ని అందుకే మల్టీ టీచింగ్ బోర్డు అంటాం.
చేయండి ఒకసారి.
ఫస్ట్ మనం పిల్లలకి ఏం చేస్తామంటే తెలుగులో అచ్చు పదాలు నేర్పిస్తాం, హల్లులు నేర్పిస్తాం, ఒత్తులు నేర్పిస్తాం. దీని తర్వాత మనం ఏం చేస్తాం, గుణింతాలు నేర్పిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్ ప్లస్ I, ఇక్ ప్లస్ I ఏం కావాలి?
ట్రై చేయండి ఒకటి.
కై కావాలి.
కై.
కై కావాలి. విద్యార్థికి ఆ విషయం తెలియదు కదా, కాబట్టి ఏం చేస్తుంటాడంటే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు.
కై కాదు, లైట్ వెలిగింది.
కై. ఎప్పుడైతే ఇక్కడ బల్బ్ రాగానే అది సక్సెస్ అయినట్టు. దీని సైకాలజీలో ట్రయల్ అండ్ ఎర్రర్ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాం అన్నమాట.
కరెక్ట్.
5 + 2 7 కావాలి. విద్యార్థి తెలియదు, కానీ ప్రయత్నం చేసుకుంటూ పోతాడు మ్యాచెస్ అన్ని. ఎక్కడైతే 7 రాగానే బీప్ సౌండ్ వస్తుంది.
7 లైట్ లైట్.
ఇంగ్లీష్ లో కూడా ఈ యొక్క యాక్షన్స్ ఉంటాయి చూడండి సార్. ఇదేంటి మనకు డాన్సింగ్ అనే యాక్షన్ చూపిస్తుంది. ఆ డాన్సింగ్ ఎక్కడుందో తెలియదు వాడికి. ఇలా ఇలా ప్రయత్నం చేస్తూ పోతుంటాడు.
డాన్సింగ్ వెలుగుతుంది.
ఎక్కడైతే డాన్సింగ్ ఉందో అక్కడ.
ఓకే.
ప్లూరల్స్ ఇంట్రడ్యూస్ అప్లై చేయడం, ఇటు సింగులర్ ఇటు బొమ్మలతో చూపించడం, డక్ ducks అట్లా పిల్లలు తిప్పుకుంటూ.
Ducks, cups.
ఇక్కడ కార్ కార్స్ రెండు.
Oh, singular plural. Okay.
Pencil pencils.
Duck, ducks.
Okay.
Next car, cars. Car అంటే ఇక సింగులర్ కిందకి వస్తుంది. ఒకటి కంటే ఎక్కువ ఉంటే English sir. Pen, pencil, pencils, cup, cups. అట్లా పిల్లలకి కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తే ఇది sentence framing sir, fifth, fourth, fifth పిల్లలకి. ఇది "It is a pencil", Simple present, ఇట్లా అన్ని అన్ని రకాలుగా సార్.
okay.
ఇప్పుడు వి ఉంటే ఎట్లా, "We are Indians", అట్లా జరుపుకుంటూ పిల్లలు "They are dancers", ఇట్లా జరుపుకుంటూ.
We are
"This is a flower."
ఇంకేమన్నా ఉన్నాయా కొత్తవి?
ఇది ఆర్థమెటిక్ సార్, అన్ని ఉంటాయి. ఎడిషన్, మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్, డివిజన్ అన్ని ఉంటాయి. పిల్లలే సొంతంగా చేయడం అన్నట్టు. ఇప్పుడు టూ వన్ జా టూ వన్ జా పెట్టినాం అనుకోండి, పిల్లలు is equal తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ టూ పెట్టాలి. ఇది సార్, టూ వన్ జా టూ. గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేవా, ఈ యారో మార్క్ ఎక్కడికి వస్తే అక్కడ గుడ్ హ్యాబిట్ ఉందా లేదా చెక్ చేస్తాం.
ఓకే, గుడ్ హ్యాబిట్.
ఇవేమో before number, after number sir. ఇవి సెకండ్ క్లాస్ నుంచే ఉంటాయి. అయితే ఇంకా అన్ని క్లాసులకు ఉండొచ్చు అని త్రీ డిజిట్ నెంబర్లు అన్ని కలిపి చేసినాం సార్. అయితే ఇప్పుడు 29 after number 30, 29 before number అంటే బిఫోర్ అంటే ఇటు జరుపుకొని 28, ఇట్లా అవగాహన చేస్తాం. ఇవి చిన్న పిల్లలకు sir additions. 2 plus 3 is equal to ఎంత అని ఇందులో ఉంటాయి సార్. ఇవన్నీ నెంబర్స్ ఉంటాయి. ఇది వాళ్ళు పూసల చట్రం వాడి ఇక్కడ రెండు, ఫస్ట్ ఇక్కడ రెండు పెట్టుకుంటారు, తర్వాత ఇక్కడ మూడు పెట్టుకుంటారు, కలిపి లెక్క.
నమస్కారం అండి. ఈరోజు 13 ఆగస్టు 2025 నాడు అన్ని మండలాలలో ప్రాథమిక, ఉన్నత పాఠశాలకు సంబంధించి TLM, teaching learning material exhibits తయారు చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నందువల్ల అన్ని మండలాల స్థాయిలో ఈరోజు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఎగ్జిబిట్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన కట్టంగూరు మండలంలో కూడా ఎంఈఓ గారు అంబటి అంజయ్య గారి ఆదేశాలతో అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వివిధ సబ్జెక్టులలో విద్యార్థులకు సులభంగా బోధించడానికి అనుకూలంగా ఉండే ఎగ్జిబిట్స్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. చాలా బాగా వినూత్నంగా కొత్త రకంగా తయారు చేసుకొచ్చిన ఎగ్జిబిట్స్ కనపడుతున్నాయి. మరి దీనివల్ల లాభాలు ఏంటంటే, ఒక పాఠశాలలో తీసుకొచ్చిన ఎగ్జిబిట్స్ని మిగతా పాఠశాల ఉపాధ్యాయులు చూసి వాళ్ళు కూడా అలాగ తయారు చేసుకొని వాళ్ళ వాళ్ళ పాఠశాలల్లో అలాంటి ప్రయోగాలు చేయించడానికి విద్యార్థులకు అవకాశం ఉంటుంది. అలాగనే వేర్వేరు సబ్జెక్టులలో ఏమేమి కొత్తగా వినూత్నంగా తయారు చేసుకొని వచ్చారో వాటిని మిగతా టీచర్స్, మిగతా పాఠశాల వాళ్ళు కూడా వాటిని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగనే ఇప్పుడు ఇక్కడ తయారు చేసిన ఎగ్జిబిట్స్ అన్నిటిని కూడా ఆయా పాఠశాలలో ఉపయోగించి విద్యార్థులకు సులభంగా విద్యను బోధించడానికి ఉపయోగపడతాయి. అలాగనే ఇప్పుడు తయారు చేసుకొచ్చిన ఏ ఎగ్జిబిట్ కూడా ఎక్కువ ఖర్చు లేకుండా పరిసరాల్లో లభించే వస్తువులతోటి లో కాస్ట్, నో కాస్ట్ అనే ఒక ఉద్దేశంగా తయారు చేసుకొని వచ్చారు. ఇది చాలా ఈ రోజంతా కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. మరి ఇక్కడ చూస్తే గన అర్థమవుతుంది, అందరూ ఉపాధ్యాయులు, మండల స్థాయిలో ఉండే అందరూ ఉపాధ్యాయులు ఎంత గొప్పగా, అలాగే ఎంత ఉత్సాహంగా వాళ్ళు ఎగ్జిబిట్స్ని తయారు చేసుకురావడమే కాదు, వాటిని వివరిస్తూ మిగతా టీచర్స్ కూడా అర్థమయ్యే విధంగా, అలాగే విద్యార్థులకు కూడా అర్థమయ్యే విధంగా వివరిస్తున్నారు. తద్వారా ఈ మండల స్థాయిలో ఉండే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం. ఇక్కడ ఫస్ట్, సెకండ్ సెలెక్ట్ అయిన ఎగ్జిబిట్స్ని జిల్లా స్థాయిలోను, అక్కడ కూడా సెలెక్ట్ అయిన ఎగ్జిబిట్స్ని రాష్ట్ర స్థాయిలోను ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది.